భవితశ్రీ చిట్ ఫండ్ కంపెనీలో కూలీనాలి చేసుకుని రూపాయి రూపాయి పోగు చేసుకుని చిట్టీలు కట్టారు. అలాంటి చిట్టి గ్రూపులు రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించారు. డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో చిట్టి యొక్క కాలపరిమితి ముగిసింది. తాము సంస్థలో చేరిన చిట్టీల విలువ నలభై ఐదు లక్షల రూపాయలు. ఈ నలభై ఐదు లక్ష ఈ నలభై ఐదు లక్షల చిట్టి గ్రూపులకు సంబంధించిన సభ్యుల వివరాలు పాల్దీప్ మహేందర్, కీర్తి శివప్రసాద్, కీర్తి మోహన్, ఓదల వెంకటేశ్వర్లు, కె శ్యామ్ సుందర్. తమ యొక్క చిట్టీల కాలపరిమితి అయిపోయి రెండు సంవత్సరాలు అవుతోంది. అయితే తమకు రావాల్సిన చిట్టి డబ్బుల కోసం రెండు సంవత్సరాలుగా చిట్ ఫండ్ కార్యాలయానికి సంస్థ ఎండీ తాటిపల్లి శ్రీనివాస్ ఇంటికి తిరిగి తిరిగి ఓపిక నశించిన తమకు డబ్బులు ఇవ్వలేదు. తిరిగి తిరిగి విసిగిపోయిన తాము సంస్థ యొక్క ఎండీ ఇంటి ముందు గత పది రోజులుగా నిరాహార దీక్ష నిరసన కార్యక్రమాలు చేస్తున్న ఎండీ నుండి ఎలాంటి స్పందన లేదు. అడ్వకేట్ కాలనీలో ఉన్న ఇంటిని కమిషనర్ ఆఫ్ పోలీస్కి ఇచ్చిన లిస్ట్ లిస్టులో ఉన్నప్పటికీ జనవరి మొదటి వారంలో సుమారు ఎనిమిది కోట్ల రూపాయలకు అమ్ముకొని వాసవి కాలనీలో ఉన్న ఇంటిని, గిర్మాజీపేటలోని ఇంటిని కూడా అమ్మకానికి పెట్టి తప్పించుకు తిరుగుతూ హైదరాబాద్లో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్న శ్రీనివాస్ మీద చర్యలు తీసుకొని ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తమకు న్యాయం చేపించి అలాంటి సంస్థ మీద చట్టపరమైన చర్యలు తీసుకుని యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలని, తమకు రావాల్సిన డబ్బులను ఇప్పించి తమకు న్యాయం చేయగలరని మీడియాతో మాట్లాడుతూ కోరుతున్నారు.
లక్షల చిట్టీలు రెండు, పది లక్షల చిట్టి ఒకటేసాము. ఇది రెండు వేల పదిహేడులో వేసామండి. ఈ చిట్టి యొక్క టెన్యూర్ కూడా రెండు వేల ఇరవై రెండు అయిపోయింది. అయిపోయి కూడా ఇప్పటికీ రెండు సంవత్సరాలు అవుతున్నాయి. అమౌంట్ ఇవ్వ అమౌంట్ ఇవ్వమని అడిగితే బ్రాంచ్లు ఎనభై బ్రాంచ్లు అన్నీ మొత్తం క్లోజ్ చేసుకొని మెర్జి చేసుకున్నారు. ఆ మెర్జి చేసుకున్న బ్రాంచీలన్నీ హన్మకొండ బ్రాంచ్లో కలపడం జరిగింది. ఆడికి పోయినా కూడా ఆడ అన్ని బోర్డులు తిప్పేసి బ్రాంచీలు అన్ని బోర్డులు తిప్పేశారు. మా పరిస్థితి యొక్క ఆందోళనకరంగా ఉంది. డబ్బుల కొరకు రెండు సంవత్సరాలు అడిగిన కొద్దీ ఇయ్యాలిస్తాం రేపిస్తామని చెప్పి కాలయాపన రెండు సంవత్సరాలు చేశారు. మొత్తం ఎనభై బ్రాంచ్లను కూడా రీ మొత్తం ఎనభై ఎనభై బ్రాంచ్లను బోర్డు తిప్పేసి ఒకటే కాడ మెర్జి చేసుకున్నారండి. మాకు రావాల్సిన ఇరవై లక్షలు. దీనికి ఎండీగా తాటి ఎండీగా తాటిపల్లి శ్రీనివాస గారు ఉన్నారు. మరి చైర్మన్గా వచ్చేసి మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు గారు కూడా ఉన్నారు. మేము రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఒక పదిహేను రోజులు నిరాహార కూడా నిరాహార దీక్ష కూడా చేశామండి. అక్కడ కూడా మమ్మల్ని పట్టించుకున్న నాదుడు కూడా లేరు. వీళ్ళు చిట్టి లేచిండ్రు, వీళ్ళ పాపాన వీళ్ళే పోతారు, వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదని చెప్పి ఒక్కరు కూడా ఫోన్ చేయలేదండి. మాకు డబ్బులు ఇప్పించే ప్రయత్నం కూడా చేయలేదండి. ఇలాంటి స్థిర చరాస్తులన్నీ చాలా కొనుక్కున్నారండి. ఇప్పుడు ఇక్కడ కూడా మేము ఇప్పుడు చైర్మన్ గారి ఇంటికాడ ప్లస్ ఎండి సార్ వాళ్ళ ఇంటికాడ నిరాహార దీక్ష చేయబట్టి ఇప్పటికి మళ్ళీ పది రోజులు అవుతుందండి. ఇప్పటికి కూడా మాకు స్పందించి మాకు ఎటువంటి న్యాయం జరగలేదు, మాకు ఎటువంటి అమౌంట్ కూడా ఇవ్వలేదు. మేము మారుమూల ప్రాంతాల నుంచి మేము చిట్టీలు వేయడం జరిగింది. మేము మధ్యతరగతి కుటుంబం వాళ్ళం. ఏదో ఒక అవసరానికి కూడబెట్టుకున్నామండి. ఒకటేసారి యాభై నెలలు అయిపోయిన తర్వాత ఎత్తుకుందాం అనుకున్నామండి. ఆ ఎత్తుకుందాం అనేసరికి అదే మా పాలిట శాపంగా అయింది. మా పిల్లం పిల్లల్ని రోడ్డు మీద పడేసే ఉద్దేశం అయిపోయిందండి. ఈ విధంగా మా బతుకులు ఉన్నాయండి. మేము హాయిగా బతుకుదాం, ఫ్యూచర్ అవసరాల కొరకు దాచుకొని మంచి ఖర్చు చేసుకుందాం, ఇక ఫ్యూచర్ అవసరాల కొరకు హాస్పిటల్కు కానీ పెళ్లిళ్ళకు కానీ పిల్లల చదువుల కొరకు దాచుకుందాం అనుకున్న పైసలు కూడా మొత్తం తీసుకొని రెండు సంవత్సరాల నుంచి ఇయ్యకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారండి. మీడియా ముఖంగా మీకు ఒకటే విన్నపం చేస్తున్నామండి. మీ ద్వారా కంపెనీ ప్రతినిధులకు కానివ్వండి, మా ప్రభుత్వానికి కానివ్వండి, మరి పోలీస్ డిపార్ట్మెంట్కి కానివ్వండి, మీ ద్వారా స్పందించి మాకు న్యాయం చేపియ్యగలరని మా యొక్క మనవి.